శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్ భగవద్గీత సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్ భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్ భగవద్గీత విశ్వమానవానికి అమృత సందేశం అట్టి పరమ పవిత్రమైన భగవద్గీతలో తృతీయోధ్యాయం కర్మయోగం శ్లోక శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం ఇష్టాన్ హి ఓ దేవా దాస్యంతే దాస్ మానవుడు చేసే యజ్ఞాలకు సంతోషించి దేవతలు వారికి ఇష్టమైన భోగాలను ప్రసాదిస్తారు ఈ విధంగా ఇవ్వబడిన భోగ్య వస్తువులను తిరిగి దేవతలకు నివేదన చేయకుండా అనుభవించేవాడు దొంగే అవుతాడు యజ్ఞశిష్టాసిన సంతో ముచ్యంతే సర్వకిల్భిషై భుంజతేతేత్వఘం పాప ఏ పచం త్యాత్మకారణాత్ యజ్ఞంలో భగవంతునికి అర్పించిన పదార్థాలు తినే సజ్జనుడు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతున్నాడు అలా కాకుండా తమ కోసమే ఆహారాన్ని సిద్ధం చేసుకుంటున్న వారు పాపాలనే భుజిస్తారు అనగా పాపాలను పొందుతారు అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం అన్నము వలన జీవులు పుడతాయి అన్నము మేఘము వలనే కలుగుతుంది మేఘం యజ్ఞం వలనే ఏర్పడుతుంది యజ్ఞం సత్కర్మల వల్లనే జరుగుతుంది సత్కర్మ వేదము వల్ల జరుగుతుంది వేదము అక్షర పరబ్రహ్మము వలన కలుగుతుంది కాబట్టి సర్వవ్యాపకమైన బ్రహ్మము నిరంతరం యజ్ఞంలో ప్రతిష్ఠించబడి ఉంటుందని తెలుసుకో ఏం ప్రవర్తితం చక్రం నానువర్తయతిహురింద్రియారామో మోఘం పార్థ సజీవతి ఓ అర్జున ఈ విధంగా ప్రవర్తింపజేయబడిన ధర్మచక్రాన్ని ఈ ప్రపంచంలో అనుసరించని వాడు పాపంతో కూడిన జీవితాన్ని గడుపుతాడు ఇంద్రియలోలుడై వ్యర్థంగా బ్రతుకుతాడు యస్వాత్మరతిరేవ సత్మతృప్త మానవ ఆత్మన్యవచ సుష్ట న విద్యతే ఆత్మలోనే క్రీడిస్తూ ఆత్మలోనే తృప్తి పొందుతూ ఆత్మలోనే సంతోషపడుతూ ఉండేవాడు ఆత్మజ్ఞాని అటువంటి వారికి చేయదగిన విధి ఏదీ లేదు నైవ తస్ అర్ధో నాకృతేనేహ కష్టనూత కశ్చిదర్థవ్య ప్రాశ్రయ అటువంటి ఆత్మజ్ఞానికి ఈ ప్రపంచంలో కర్మ చేయడం వలన ప్రయోజనం కానీ చేయకపోవడం వలన దోషము కానీ ఏదీ లేదు మరియు అతనికి సమస్త భూతములందు ఎటువంటి ప్రయోజనం కోసమైనా ఆశ్రయించదగినది కూడా ఏదీ లేదు సతతం కార్యం కర్మ సమాచార అసక్ కర్మ పరమాప్నోతి పురుష కాబట్టి అర్జున నీవు ఫలాపేక్ష వాడవై చేయవలసిన పనిని ఎల్లప్పుడూ చక్కగా నెరవేర్చు ఆసక్తుడై కర్మలు ఆచరించే మానవుడు మోక్షాన్ని పొందుతున్నాడు కర్మణైవహి సంసిద్ధి ఆస్థితా జనకాదయ లోక సంగ్రహమేవాపి సంపస్యన్ కర్తుమర్హసి జనకుడు మొదలైన వారు నిష్కామ కర్మ చేతే మోక్షాన్ని పొందారు కాబట్టి నీవు కూడా లోకహితం కోసం కర్మలను ఆచరించడమే సముచితము శ్రేష్ట తేతరోజన సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే శ్రేష్ఠుడైన మానవుడు ఏ కర్మలను చేస్తాడో మిగిలినవారు కూడా దానినే ఆచరిస్తారు అతడు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో మిగిలినవారు కూడా దాన్నే అనుసరిస్తారు మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషుకించర్త ఏ చర్మణి అర్జున నాకు ఈ మూడు లోకాలలోనూ చేయవలసిన కార్యమేమీ లేదు మరియు ఇంతకు ముందు పొందకుండా ఉన్న వస్తువు కానీ ఇక ముందు పొందవలసిన వస్తువు కానీ ఏదీ లేదు అయినా నేను కర్మల ఎందు ప్రవర్తిస్తూనే ఉన్నాను అనగా కర్మలను చేస్తూనే ఉన్నాను అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు శ్రీకృష్ణార్పణ వస్తు శ్రీమద్భగవద్గీత కర్మయోగంలో మిగిలిన భాగాలను వినడానికి భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలు వినడానికి అలాగే సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం నమో భగవతే వాసుదేవాయ